అందరికీ నమస్కారం. ఇప్పుడు మీకు చెప్పబోయే కథ మహాభారతంలోని ఒక చిన్న కథ. కురుక్షేత్ర సమరం జరగడం ఖాయమైపోయింది. యుద్ధక్షేత్రాన్ని కూడా ఖరారు చేసేశారు. ఏ రోజు నుంచి యుద్ధం ప్రారంభమవుతుందో కూడా తేల్చేశారు. ఇరుపక్షాలు బలాల సమీకరణలో పడ్డాయి. సాధనా సంపత్తి సమకూర్చుకుంటున్నాయి. అక్షౌహిణుల కొద్దీ సైన్యం తలపడే చరిత్రాత్మక సమరమది. ఎన్ని లక్షల తలలు తెగిపడతాయో తెలీదు. ఆ కురుక్షేత్ర స్థలాన్ని ఏనుగులతో చదును చేయిస్తున్నారు. అక్కడున్న రాళ్ళు, పొదలు, తుప్పలు, చెట్లను తొలగించేస్తున్నారు. మొత్తం సమతులం చేస్తున్నారు. ఆ కాలంలో ఏనుగులే కదా జేసీబీలు, ప్రొక్లైన్లు. అర్జునుడు కృష్ణుడు కలిసి ఆ స్థలాన్ని పరిశీలించడానికి వచ్చారు. ఇంతలో ఒక పెద్ద ఏనుగు ఓ చెట్టును అమాంతంగా కూల్చేసింది. పాపం, ఆ చెట్టు తొర్రలో ఓ పిచ్చుక ఉండేది. దానికి ఓ గూడు, దానికి నాలుగు పిల్లలు. ఇక ఎగరడానికి రెక్కలకు బలం రాలేదు. ఆ నాలుగింటిని ఇంకెక్కడికో ఎత్తుకుపోయేంత బలం ఆ తల్లి పిచ్చుక రెక్కలకి లేదు. చెట్టుతో పాటు పిచ్చుక గూడు కూడా కింద పడింది. ఆ పిట్ట కృష్ణుడిని చూస్తుంది, గుర్తించింది. ఎలాగోలా బలహీనంగా ఎగురుతూ వెళ్ళి తన ఎదుట వాలింది. చూస్తున్నావుగా కృష్ణ, ఏమిటిదంతా అని బాధగా అడిగింది పిట్ట. యుద్ధక్షేత్రాన్ని చదును చేసే ప్రక్రియ తల్లి అని బదులిచ్చాడు కృష్ణుడు. రేపు మరో ఏనుగొస్తుంది, తన కాళ్లతో తొక్కేస్తుంది. మరి నా పిల్లలు ఏమైపోవాలి? ఈ యుద్ధం నా పిల్లల ప్రాణాలతోనే ప్రారంభం కావాలా కృష్ణ అని విలపించింది పిట్ట. నేను విన్నాను, నేనున్నాను అనలేదు కృష్ణుడు. రాసిపెట్టి ఉంటే తప్పదమ్మా, కాలచక్రం చాలా నిరంకుశమైంది. దాని ముందు నువ్వు నేను నిమిత్తమాత్రులమే కదా అన్నాడు కృష్ణుడు నిర్దయగా. కానీ ఏదో ఆలోచనలో పడ్డాడు. కపటనాటక సూత్రధారివి నువ్వు, తత్వం బోధించకు స్వామి. అసలు కాలచక్రమే నువ్వు, అన్నీ జరిపించేది నువ్వే, నా పిల్లల్ని కాపాడాల్సింది నువ్వే. నీ మీదే భారం వేస్తున్నా, నువ్వే రక్షకుడివి ప్రభువా, నిన్నే వేడుకుంటున్నాను అని మొరపెట్టుకుంది పిచ్చుక. పోనీలే కృష్ణ, మనతో తీసుకుపోదాం, బయట వదిలేద్దాంలే అన్నాడు అర్జునుడు. కృష్ణుడు వారించాడు. పిచ్చుక అసహాయంగా చూస్తూ ఉండిపోయింది. వెళ్లే ముందు పిచ్చుకతో, నీకు నీ పిల్లలకు మూడు వారాలకు సరిపడా తిండిని ఎలాగో అలా తెచ్చిపెట్టుకో అన్నాడు. పిచ్చుకకు అర్జునుడికి ఏమీ అర్థం కాలేదు. రెండు రోజులు గడిచాయి. సమరశంఖాలు పూరించారు. ఇరువైపులా చతురంగ బలాలు. సమరాంగణం హోరెత్తిపోతున్నది. మరి కాసేపట్లో యుద్ధం ప్రారంభం కాబోతున్నది. కృష్ణుడు ఒకసారి నీ ధనస్సు ఇవ్వు బావా అని అడిగాడు అర్జునుడిని. అర్జునుడు విస్తుపోయాడు. నువ్వు ఆయుధాన్ని ధరించను, వాడను, పోరాడను అని ప్రకటించావు కదా బావా, నీకెందుకు మాట తప్పిన ఆ అప్రతిష్ట? నువ్వు ఆదేశించు, నేను హతమారుస్తా.
కృష్ణుడు మాట్లాడకుండా గాండీవాన్ని తన చేతుల్లోకి తీసుకుని ఓ బాణాన్ని ఎక్కుపెట్టి ఘీంకరిస్తున్న ఓ ఏనుగుకు గురిపెట్టి వదిలాడు. ఆ బాణం నేరుగా వెళ్ళింది. ఆ ఏనుగు మెడలో కట్టి ఉన్న పెద్ద గంటను తాకింది. ఆ గంటకు ఉన్న తాడు తెగి గంట కింద పడిపోయింది. అర్జునుడికి నవ్వొచ్చింది. ఏమిటి బావా ఈ అపశకునం? అయినా నీ గురి తప్పడం ఏమిటి అని అడిగాడు. నన్ను బాణం వదిలి ఆ ఏనుగుని చంపేయమంటావా అని అడిగాడు. మాట్లాడకుండా ఆ ధనస్సు తిరిగి ఇచ్చేశాడు కృష్ణుడు. తన చేతిలోని పాంచజన్యాన్ని పూరించాడు. భీకరమైన యుద్ధం. పద్దెనిమిది రోజుల్లో అటూ ఇటూ లక్షల తలలు తెగిపడ్డాయి. ఏనుగులు గుర్రాలు చచ్చిపోయాయి. ఎటు చూసినా కళేబరాలు, తెగిన అవయవాలు, విరిగిన రథాలు, బాణాలు, ధనస్సులు, ఈటెలు, గదలు, పైన ఎగురుతున్న రాబందులు, మృత్యుదేవత వేనవేల కోరలతో తాండవం చేస్తున్న వాసన. అర్జునుడిని తీసుకుని ఆ శవాల నడుమ ఏదో వెతకటం ప్రారంభించాడు కృష్ణుడు. తొలి రోజున తన పడగొట్టిన ఏనుగు గంట కనిపించింది ఓ చోట. అలాగే భద్రంగా అర్జున, ఆ గంటను పైకి లేపు అన్నాడు. కృష్ణుడు కృష్ణలీలలు, మాయలు, చేష్టలు ఎప్పటికప్పుడు కొత్తే కదా అర్జునుడికి. మారు మాట్లాడకుండా ఆ గంటను పైకి లేపాడు. అంతే, దాని కింద ఉన్న పిట్ట పిల్లలు నాలుగు రెక్కలను ఒక్కసారి వదిలి గాలిలోకి ఎగిరాయి. వాటితో పాటు వాటి తల్లి కూడా. ఇవి ఆ రోజు పిట్ట పిల్లలేనా అని అడిగాడు అర్జునుడు. కృష్ణుడు మొహంలో చిరుమందహాసం. ఆ గంట అన్ని రోజుల పాటు అంత భీకరమైన యుద్ధం నుంచి ఆ చిన్ని కుటుంబాన్ని కాపాడింది. అలాగే దేవుడు మనకి ఏమిచ్చినా ఏం చేసినా అది మన మంచి కోసమే.